హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మద్ది ఆంజనేయస్వామి గుడికి వెళ్తున్నాము. మమ్మీ చెల్లితో వెళ్తున్నాము. వాళ్ళకి ఇదే ఫస్ట్ టైం. కార్ కోసం ఫిఫ్టీన్ మినిట్స్ నుండి ఈ ఎండలో వెయిట్ చేస్తున్నాం. ఫైనల్గా కార్ అయితే వచ్చేసింది. ఈ టవర్ చూసారా, పొలం మధ్యలో ఎంత పెద్దగా ఉందో. ఫస్ట్ టైం నేను మా హస్బెండ్తో స్కూటీ మీద వచ్చినప్పుడైతే చాలా భయపడ్డాను. వర్షాలు పడుతున్నాయి కదా, ఈ బ్రిడ్జ్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది అనుకున్నాను, కానీ నార్మల్గానే ఉంది. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే శ్రీ మద్ది ఆంజనేయస్వామి గుడి, చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్ కూడా. నేను సెకండ్ టైం రావడం ఈ టెంపుల్కి. నా ముందు మమ్మీ చెల్లి వెళ్తున్నారు. ఈ టెంపుల్ సాటర్డే, సండే, ట్యూస్డే అయితే జనాలు ఎక్కువగా ఉంటారు. ఇవాళ మండే కాబట్టి అంతగా జనాలు లేరు. చిన్న తిరుపతి వచ్చిన వాళ్ళు మాత్రం ఈ టెంపుల్ని అస్సలు మిస్ అవ్వకండి. ఈ పెద్ద గుడి కదా, సో పసుపు కుంకుమలు తీసుకుంటారో లేదో తెలీదు. అందుకే కొబ్బరికాయ కొట్టే దగ్గర వినాయక స్వామి ఉంటే మా మమ్మీ అక్కడే పూజ చేసేస్తున్నారు.
గర్భాలయ దర్శనం అయితే థర్టీ రూపీస్. లోపల అయితే చాలా బాగుంది. అలానే దర్శనం కూడా చాలా బాగా జరిగింది. నేను మా చెల్లి ప్రసాదం కౌంటర్కి వచ్చి ప్రసాదం కూడా తీసేసుకున్నాం. ఇక్కడ లడ్డు మాత్రం చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నక్షత్ర వనములోకి వచ్చాము. నక్షత్రం బట్టి పూజ చేస్తారు అనుకుంటాను. లాస్ట్ టైం నేను కార్తీక మాసంలో వచ్చినప్పుడు ఇక్కడ చాలామంది పూజలు చేస్తున్నారు. సో నక్షత్రం బట్టి ఇక్కడ పూజలు చేస్తారు అనుకుంటాను. లాస్ట్ టైం అయితే నాకు రావడం కుదరలేదు. ఈసారి అయితే వచ్చి నా ఏ నక్షత్రం ఏంటా అన్నీ చూసుకుంటున్నాను. పక్కన వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది. అక్కడ కూడా దర్శనం చాలా బాగా జరిగింది. అన్నదానం కూడా ఉందాము అనుకున్నాము, కానీ మాకు టైం అయితే సరిపోలేదు. సో ఇంకా రిటర్న్ అయిపోయాము. ఫైనల్గా మా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ రిటర్న్ అయిపోతున్నాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.